Egg curry అనగానే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. నేను ఈరోజు egg masala gravy curry చూపిస్తానండి. ముందుగా ఒక ఐదు ఎగ్స్ని బాయిల్ చేసేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ బాయిల్డ్ ఎగ్స్ని అందులో వేసేసుకోండి. ఎగ్స్ అనేవి మనకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఎగ్స్ పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు వీటిని తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు దాకా స్లైసెస్లా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోండి. ఇందులోనే మనం మసాలా ఐటమ్స్ని వేసుకోవాలి. ఒక రెండు ఇలాచి, ఒక నాలుగైదు లవంగాలు, ఒక స్టార్ అనాస పువ్వు, ఒక బిర్యానీ పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక పావు కప్ అంతా జీడిపప్పు వేసుకొని బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి మనం కుక్ చేసుకోవాలి. ఈ ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అందులో ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక దాల్చిన వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని కూడా వేసేసుకొని కారం, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వన్ టేబుల్ స్పూన్ లెక్క యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక ఆరేడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ అనేవి సైడ్స్కి వచ్చేటప్పుడు మనం కొంచెం వాటర్ని వేసుకోవాలి. మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం అంతా కసూరి మేతి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఆయిల్ అనేది సైడ్స్కి వస్తుంది. అప్పుడు కర్రీ మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే egg masala gravy curry ready అయిపోయిందండి. ఇది వేడివేడిగా రైస్, రోటీ, ఫుల్కా, బిర్యానీ దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో చూసి వెళ్ళిపోవద్దు, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీ లైక్ నాకు చాలా చాలా important. Thank you for watching.